హాయ్ అండి, welcome back to మా రుచులు మీ ఇంట్లో. ఈరోజు మీకు నేను మటన్ పులావ్ని ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ మటన్ పులావ్ని ఇంట్లోనే చాలా సింపుల్గా టేస్టీగా తయారు చేసేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసేవారైనా ఈ వీడియోని పూర్తిగా చూసి తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఇప్పుడు ఈ మటన్ పులావ్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం.
mutton pulao తయారు చేసుకోవడానికి ముందుగా ఒక కుక్కర్ని తీసుకున్నానండి. దీంట్లో హాఫ్ కేజీ mutton అయితే తీసుకోవాలి. mutton ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. పీసులు అయితే ఈ సైజులో కట్ చేయించుకోవాలి. ఇప్పుడు ఈ హాఫ్ కేజీ mutton అయితే కుక్కర్లో వేసేసుకున్నాను. నేను శుభ్రంగా 3 టైమ్స్ కడుక్కున్నానండి mutton ని. ఇప్పుడు దీంట్లో పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. జస్ట్ పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. మనం మళ్ళీ పలావ్లో వేసుకుంటాం కదండి, నేను mutton కి పీసుకి పట్టేలాగా కొంచెం లైట్గా వేసాను. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఈ mutton ములిగేలా వాటర్ వేసుకుందాము. మరీ ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే mutton లో కూడా వాటర్ ఉంటుంది కాబట్టి. జస్ట్ నేను చిన్న గ్లాస్తో 2 గ్లాసులు వేస్తున్నాను, సరిపోతుందండి. ఇప్పుడు నేను తీసుకున్న mutton అయితే ముదరగానే ఉంది, అందుకని చెప్పేసి నేను 3 విజిల్స్ వేయించుతున్నాను. ఇప్పుడు స్పూన్తో ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకుందాము, సాల్ట్, కారం, పసుపు కలిసేలాగా. ఇప్పుడు దీనికి కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ఫ్లేమ్ అయితే నేను మీడియంలో పెట్టి విజిల్స్ వేయించుతున్నానండి. నేనైతే 3 విజిల్స్ వేయించుతున్నాను, ఎందుకంటే మళ్ళీ కొంచెం ఉడుకుతుంది కదా వాటర్లో pulao చేసుకునేటప్పుడు. నేనైతే హాఫ్ కేజీ mutton కి హాఫ్ కేజీ బాస్మతి రైస్ని తీసుకున్నానండి. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, నేనైతే బాస్మతి రైస్తో చేస్తున్నాను. ఇవి నేను ఒక బౌల్లో కొలుచుకుని తీసుకున్నాను, ఎందుకంటే వాటర్ పోసుకోవడానికి వీలుగా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లో తీసుకొని ఒక 2 టైమ్స్ శుభ్రంగా కడుక్కొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నాకు విజిల్స్ అయిపోయాయండి, 3 విజిల్స్. mutton ఎలా ఉడికిందో చూద్దాము. ఇదిగోండి వాటర్ చూసారు కదా, ఇంకా కొంచెం మిగిలాయి. ఇవి పాడబోయిన అవసరం లేదు, ఇవి మనం పలావ్లో వేసేసుకుందాము. ఇదిగోండి ముక్క అయితే ఉడికింది, ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇప్పుడు mutton pulao ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. mutton pulao తయారు చేసుకోవడానికి నేను దలసరిగా ఉన్న ఒక కడాయిని అయితే పెట్టానండి, ఎందుకంటే మనకి pulao అడుగట్టకుండా ఉండడం కోసం నేను దలసరిగా ఉన్నది పెట్టాను. దీంట్లో ఇప్పుడు 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోవాలి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఆయిల్ అయితే వేడైందండి. నేను ఉల్లిపాయల్ని మీడియం సైజ్ ఉల్లిపాయలని అయితే 2 ఉల్లిపాయలని ఈ విధంగా పొడుగ్గా చీరుకుని వేసుకుంటున్నాను.
దీంట్లో ఎక్స్ట్రా గ్రేవీ అవసరం లేకుండా ఇవే సరిపోతుందండి, ఇవి గ్రేవీని ఇస్తాయి. అలాగే 2 పచ్చిమిరకాయలని ఈ విధంగా మధ్యలోకి చీరుకుని వేసుకుంటున్నాను. మీరు ఇంకా స్పైసీగా కావాలనుకుంటే కనుక ఇంకా ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయల్ని పచ్చిమిరకాయ ముక్కల్ని వేయించుకుందాము. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగుతూ ఉండగా దీంట్లో బిర్యానీ స్పైసెస్ వేసుకోవాలి. 1 ఇంచు దాల్చిన చెక్క, అలాగే చిన్నవి 3 బిర్యానీ ఆకులు, చిన్న జాజికాయ ముక్క, 4 లవంగాలు, 3 పలుకులు జాపత్రి వేసుకోవాలండి. అలాగే 4 ఇలాచీలు తీసుకున్నాను. వీటిని అయితే దంచుకున్నాను. ఇలా దంచుకుని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మసాలాలు వేగి ఉల్లిపాయ ముక్కలు అయితే బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో ఇలాగా గట్టితో కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయండి. ఉల్లిపాయ ముక్కలు అయితే వేగిపోయాయండి, చూసారు కదా, బ్రౌన్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు దీంట్లో ఒక 2 పెద్ద టమాటాలను అయితే నేను ఈ విధంగా ముక్కల కింద కట్ చేసుకున్నాను. వీటిని అయితే ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి మొత్తం గట్టితో కలుపుకొని మగ్గించుకోవాలండి. దీనిపైన ప్లేట్ మూత వేసేసుకొని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి మగ్గించుకోవాలి. ఇదిగోండి, టమాటా ముక్కలు అయితే చాలా బాగా మగ్గిపోయాయి. చూసారు కదా, చాలా జ్యూసీ జ్యూసీగా అయిపోయాయి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. అలాగే 1 టేబుల్ స్పూన్ mutton మసాలా, ఇవి మన బయట దొరుకుతుంది కదా, బయట దొరికే mutton మసాలా పౌడర్ని అయితే వేస్తున్నాను. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడరు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. టమాటాలు మగ్గించేటప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ వేసాను, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వేసాను. అలాగే 1.5 టేబుల్ స్పూన్ అయితే కారం వేస్తున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. మసాలాలన్నీ పచ్చి స్మెల్ పోయేలాగా వేయించుకోవాలండి. మసాలాలన్నీ వేగిపోయాయి కదండి. ఇప్పుడు దీంట్లో 5 టేబుల్ స్పూన్స్ పెరుగు వేసుకోవాలి. ఫ్లేమ్ని అయితే సిమ్లో పెట్టుకుని వేసుకోవాలండి, లేకపోతే పెరుగు విరిగిపోయినట్టు అయిపోతుంది. పెరుగు నేను గ్రేవీ కోసం వేస్తున్నాను. ఇంక ఇలా గ్రేవీ ఉండడం వల్ల ఇంకా మనం ఈ పులావ్లో ఇంకేమీ గ్రేవీ అవసరం ఉండదు, ఇలానే తినేయచ్చు డైరెక్ట్గా. ఇప్పుడు పెరుగు మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకుందాము.
ఇప్పుడు ఇది గ్రేవీ అంతా దగ్గరికి అయ్యి ఆయిల్ అయితే పైకి తేలాలండి. అప్పటి వరకు ఇలా కొంచెం ఉడికించుకుందాము. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఆయిల్ అయితే పైకి వస్తుంది. ఇదిగోండి ఉడుకుతూ ఆయిల్ పైకి కనిపిస్తుంది కదా. మనకి ఈ గ్రేవీ కూడా దగ్గరగా అయిపోయినట్టే. ఇప్పుడు ఈ గ్రేవీలో ఉడికించుకున్న mutton అయితే వేసేసేయాలి. వాటర్తో పాటు వేసేసేయాలండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకుందాము, ఎందుకంటే ఈ మసాలాలు మొత్తం mutton పట్టాలి కదా. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే హైలో పెట్టి ఒక్కసారి ఉడికిద్దాము. చూసారు కదా ఉడుకుతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుని ప్లేట్ అయితే మూత వేసేసుకొని ఒక 5 మినిట్స్ ఉడికిద్దాము. అలాగే ఇలా ఉడుకుతూ ఉండగా దీనిలో కొంచెం కొత్తిమీరని వేసుకుందామండి. అలాగే కొంచెం పుదీనాను కూడా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మొత్తం ఒకసారి మిక్స్ చేసేసి 5 మినిట్స్ ఉడికించాలని చెప్పాను కదా, ఇంకొంచెం సేపు ఉడికిస్తే సరిపోతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, గ్రేవీలా వచ్చేసింది, ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు నానబెట్టుకున్న రైస్ని అయితే వాటర్ వంచేసి నేను దీంట్లో వేసేస్తున్నానండి. ఇప్పుడు ఈ రైస్ని విరిగిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. మొత్తం ఎక్కువసేపు కలపొద్దు, ఒక్కసారి మొత్తం రైస్ అంతా ఈ మసాలా పట్టేలా కలుపుకోవాలి. ఇది ఎవరైనా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా పెద్దగా ఏముండదు. mutton ఉడికితే సరిపోతుంది. ఇవన్నీ చాలా తొందరగానే మగ్గిపోతాయి. కొంచెం వేడి తగిలితే ఈ రైస్కి పొడి పొడిలాడుతూ వస్తుంది pulao. అందుకని చెప్పేసి నేను ముందుగా రైస్ వేసి కొంచెం ఇలా వేయించుతున్నాను గ్రేవీలో. ఇదిగోండి రైస్ని అయితే నేను మగ్గించాను కదా. ఇప్పుడు దీంట్లో వాటర్ వేసుకుందాము. నేను వాటర్ వేసేది ఏంటంటే గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వేసుకోవాలి. నేను ఈ గిన్నెతో రైస్ని కొలుచుకున్నాను కాబట్టి నేను గిన్నెతో గిన్నెన్నర వేస్తున్నానండి. ఇంకొంచెం ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే mutton ఆల్రెడీ మనకి మ్యాక్సిమం ఉడికిపోయింది, ఈ వాటర్తో ఉడికిపోతుంది. నేను కొంచెం తక్కువ, హాఫ్కి కొంచెం ఎక్కువ వేసాను, కనిపిస్తుంది కదండి. ఇప్పుడు వీటిని కూడా దీంట్లో వేసేసుకుందాము. ఎందుకంటే ఆల్రెడీ బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను కదండి, అందుకని చెప్పేసి నేను ఒకటికి ఒకటిన్నర వేస్తున్నాను. నేను mutton కొంచెం ఏమన్నా పచ్చి ఉంటుందేమో అని చెప్పేసి కొన్ని ఎక్స్ట్రా వేసాను, ఎక్కువ కాదు. చూసారు కదా, ఇప్పుడు మొత్తం కలిపేసాను కదా. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇప్పుడు యాడ్ చేసుకుందామండి. నేను ఆల్రెడీ 2 టైమ్స్ యాడ్ చేశాను, కానీ కొంచెం కొంచెం యాడ్ చేశాను. ఆ సాల్ట్ అయితే సరిపోదు, అందుకని చెప్పేసి ఇప్పుడు నేను కొంచెం వేస్తున్నాను. మీరైతే మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి.
దమ్ బిర్యానీ అయితే ఎంత టేస్ట్ ఉంటుందో సేమ్ ఈ mutton pulao కూడా అదే టేస్ట్ ఉంటుంది. సాల్ట్ మొత్తం కలిసిపోయేలా కలిపాను కదండి. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే హైలో పెట్టుకుని ప్లేట్ మూత వేసేసుకుని ఉడికించుకోవాలి. ఇదిగోండి చూడండి ఉడుకుతుంది. ఒకసారి రైస్ని అయితే తిప్పుకుందాము. మరి ఎక్కువగా తిప్పొద్దు, రైస్ అయితే విడిపోతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకుందాము. ఇదిగోండి వాటర్ అయితే దగ్గరికి అయిపోయి రైస్ అయితే ఈ విధంగా ఉడికింది కదండి. ఇంకా కొంచెం అక్కడక్కడ తడిగా ఉంది. ఇప్పుడు దీనిపైన మళ్ళీ కొంచెం కొత్తిమీర పుదీనాను వేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే స్ప్రెడ్ చేసుకుందామండి పైన. అలా లాస్ట్లో నెయ్యి వేయడం వల్ల రైస్కి పట్టి చాలా టేస్ట్గా ఉంటుంది pulao. ఇప్పుడు నెయ్యి వేసేసాం కదండి. ఫ్లేమ్ని అయితే బాగా సిమ్లో పెట్టేసుకుని ప్లేట్ మూత వేసుకుని దీనిపైన అయితే ఏదైనా బరువైంది పెట్టుకోవాలి, ఆవిరి బయటికి పోకుండా. ఇలా రోల్ని పెడుతున్నాను, చిన్న రోల్ని. ఇప్పుడు దీన్ని ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. 10 మినిట్స్ అయితే ఉడికిపోయిందండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఇప్పుడు బిర్యానీ ఎలా ఉందో చూద్దాము. వావ్, స్మెల్ అయితే చాలా బాగుంది, అరోమా అయితే చాలా బాగా వస్తుంది. ఇదిగోండి చూసారు కదా, పొడి పొడిలాడితే ఎంత బాగా వచ్చిందో. వాటర్ కూడా ఎక్కడా లేదు, చెమన్నదే లేదు, చాలా బాగా వచ్చింది mutton pulao అయితే. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో సర్వ్ చేసుకుందాము. ఇదిగోండి చూసారు కదా, mutton pulao అయితే ఎంత సింపుల్గా తయారు చేసి చూపించాను. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. సేమ్ దమ్ బిర్యానీ ఏ టేస్ట్ ఉంటుందో అదే టేస్ట్ వస్తుంది. ఈ మటన్ పులావ్లోకి అయితే ఎటువంటి గ్రేవీ కర్రీస్ అవసరం లేకుండా ఇదే నార్మల్గా తినేసేయచ్చండి, చాలా టేస్ట్ ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తవారు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you అండి.